నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే మెత్తని దూది లాంటి ఇడ్లీలు వేసుకోవడం రావట్లేదా? అయితే ఈ రీల్ మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ముందుగా అయితే రీల్ని సేవ్ చేసి పెట్టుకోండి. పప్పుని ఎలా రుబ్బుకోవాలో ఏంటో కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. బౌల్లోకి ఒక కప్పు మినపగుళ్ళు వేసుకుని శుభ్రంగా 2 నుండి 3 సార్లు కడుక్కుని మరలా నిండుగా నీళ్లు పోసుకుని 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. 4 నుండి 5 గంటల తర్వాత అయితే పప్పు అనేది సాఫ్ట్గా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని గ్రైండర్లోకి వేసుకుని కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ మెత్తటి పిండిలా రుబ్బుకోవాలి. ఒక కప్పు మినపగుళ్ళకు గాను 3 కప్పుల రవ్వను కొలుచుకుని ఒక బౌల్లో వేసుకుని ఈ రవ్వను కూడా 4 నుండి 5 సార్లు శుభ్రంగా బాగా చేతితో నలుపుకుంటూ అయితే కడుక్కోవాలి. రుబ్బుకున్న పిండినంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకుని కడుక్కున్న రవ్వనంతా కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా చేత్తో బాగా పిండుకుని పిండిలోకి అయితే వేసేసుకోవాలి. ఈ రవ్వ అంతా కూడా పిండిలో బాగా కలిసేటట్టు అడుగు నుండి కలుపుకోవాలి. లేదంటే అడుగున రవ్వ ఉండిపోయి పైన పిండి పిండిగా ఉండిపోతుంది. మీకు ఇడ్లీలు అనేవి సరిగ్గా రావు. ఈ పిండిని మనకి తెల్లారికి ఇడ్లీల కోసం వేసుకోవడానికి ఒక డబ్బాలోకి ఎంత కావాలో అంత తీసుకుని మూత పెట్టేసి ఫర్మెంటేషన్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత మంచిగా ఫర్మెంట్ అయిందో. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడగా ఉప్పును వేసుకుంటూ పిండిని అయితే గరిటె జారుగా కలుపుకోవాలి. ఇడ్లీ స్టాండ్స్ తీసుకుని మీకు కావాల్సిన ఇడ్లీని ఒక్కొక్క గుంట గరిటెడు చొప్పున ఇడ్లీ రేకుల్లో వేసుకోవాలి. నిండుగా వేసేసుకుంటే మీకు పొంగిపోతాయి కాబట్టి ఒక గుంట గరిటెడు వేస్తే సరిపోతుంది. ఈ రేకులన్నింటినీ కూడా ఇడ్లీ స్టాండ్కి పెట్టేసుకుని స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకుని ఒక గ్లాసు నీళ్లు వేసుకుని ఇడ్లీ స్టాండ్ని పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఎక్కడా కూడా పొంగిపోకుండా చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీతో తింటే అద్దరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.